సాయంత్రం ఇంటికి చేరిన సుధీర్, లలితలు మాటలు లేకుండా నిశ్శబ్దంగా భోజనం చేసి పడుకున్నారు. ఇద్దరు పిల్లల తల్లి లలితకు ఏదో తెలియని ఆలోచనలు గుండెల్లో మెదిలాయి. సుధీర్కి తన స్నేహితురాలు మీనాక్షి మీద ఆకర్షణ ఉందని లలితకు అనుమానం కలిగింది. ఈ అనుమానం ఆమె మనసులో ఒక రకమైన అసౌకర్యాన్ని, ఆందోళనను రేకెత్తించింది. సుధీర్ కూడా లలిత ఆలోచనలను గమనించి, ఏమి మాట్లాడాలో తెలియక గుండెలో ఒక బరువు అనుభవించాడు. ఈ నిశ్శబ్దంలో వారి ఇంటికి ఊహించని అతిథులు వచ్చారు. సుధీర్ బాల్య స్నేహితుడు రాము, అతని భార్య సరళ. రాము, సుధీర్లతో కలిసి చిన్ననాటి జ్ఞాపకాలను తడమడం మొదలుపెట్టాడు. సరళ, లలితతో వంటగదిలో సాయం చేస్తూ, ఆమె మౌనాన్ని గమనించింది. లలిత, ఏమైంది? నీవు కొంచెం ఆలోచనలో ఉన్నట్టు కనిపిస్తున్నావు, అంది సరళ, సానుభూతితో. లలిత కొంచెం ఆగి, ఏమీ లేదు, కొంచెం అలసటగా ఉంది, అని సమాధానమిచ్చింది. కానీ సరళ మనసు ఆమె మాటల వెనుక దాగిన బాధను పసిగట్టింది. సరళ, లలితను ఓదార్చే ప్రయత్నంలో, మనం మాట్లాడితే మనసు తేలికవుతుంది. ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పు, అంది. లలిత మౌనంగా నవ్వి, విషయాన్ని మార్చేసింది. రాత్రి భోజనం తర్వాత, రాము, సరళ ఇంటికి వెళ్ళిపోయారు. సుధీర్, లలిత గదిలోకి వచ్చి, ఆమె పక్కన కూర్చున్నాడు. ఏమండీ? లలిత నెమ్మదిగా అంది. ఆమె గొంతులో సంశయం తొణికిసలాడింది. సుధీర్ ఆమె వైపు తిరిగి, చెప్పు, అన్నాడు. కానీ అతని కళ్ళలో ఒక రకమైన ఆందోళన కనిపించింది. నాకు అసహ్యంగా ఉందా? లలిత అడిగింది. ఆమె గుండెలోని బరువు ఆ మాటల్లో ప్రతిఫలించింది. లేదు, అని సుధీర్ కళ్ళు మూసుకుని సమాధానమిచ్చాడు. కానీ ఆమె ముఖంలోకి చూడలేకపోయాడు. మీనాక్షి గురించిన ఆలోచనలు అతని మనసును వెంటాడాయి. ఆమె నవ్వు, ఆమె మాటలు, ఆమె సౌందర్యం, ఇవన్నీ అతన్ని ఆకర్షిస్తున్నాయి. లలిత దగ్గరగా జరిగి, నాకు తెలుసు, మీరు మీనాక్షిని ఊహించుకుంటున్నారని, అంది. ఆమె గొంతులో కోపం, బాధ కలిసి ఉన్నాయి. సుధీర్ ఒక్క క్షణం ఆగి, నిజాయితీగా, అవును, ఆమె ఆకర్షణీయంగా ఉంటుంది. కానీ నీతో ఉన్నప్పుడు నీకే ప్రాధాన్యం, అన్నాడు. అతని మాటలు నిజమైనవే అయినా, లలిత మనసు ఆ నిజాన్ని పూర్తిగా ఒప్పుకోలేకపోయింది. లలిత ఒక చిన్న నవ్వు నవ్వి, మీకు ఆమెను దగ్గరగా చూడాలనుందా? అని అడిగింది. ఆమె గొంతులో ఒక రకమైన ధైర్యం, సవాలు కనిపించాయి. అది సాధ్యమా? సుధీర్ ఆమె నడుము పట్టుకుని, తేలికగా నవ్వుతూ అన్నాడు. ఆ క్షణంలో, వారి మధ్య ఉన్న ఉద్విగ్నత కాస్త తగ్గినట్టు అనిపించింది. ప్రయత్నించొచ్చు, అంటూ లలిత అతన్ని దగ్గరగా లాక్కుంది. ఆ క్షణంలో వారిద్దరూ సన్నిహితంగా మునిగారు. వారి శృంగారంలో తడబడుతూ, ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. ఆ క్షణంలో వారి మధ్య ఉన్న అనుమానాలు, ఆందోళనలు కాస్త మరుగున పడ్డాయి. అయితే, వారి పదిహేను ఏళ్ల కూతురు సుమిత్ర, గది బయట నుంచి వారి సంభాషణను, చర్యలను గమనించింది.
ఆమెకు ఆ విషయాలు అలజడి కలిగించాయి. తల్లిదండ్రుల మధ్య ఈ సంభాషణ ఆమెకు అర్థం కాని భావోద్వేగాలను రేకెత్తించింది. ఏమీ చేయలేక ఆమె నిశ్శబ్దంగా తన గదికి వెళ్ళిపోయింది. అక్కడ ఆమె తన స్నేహితురాలు అనన్యకు ఫోన్ చేసి తన గందరగోళ ఆలోచనలను పంచుకుంది. అనన్య, నాకు అమ్మానాన్నల మధ్య ఏదో సమస్య ఉన్నట్టు అనిపిస్తోంది. వాళ్ళు మీనాక్షి అనే ఆమె గురించి మాట్లాడుకున్నారు, అంది సుమిత్ర, ఆమె గొంతులో ఆందోళన. అనన్య సుమిత్రను ఓదార్చే ప్రయత్నంలో, చూడు సుమి, పెద్దవాళ్ల మధ్య ఇలాంటి మాటలు సహజం. కానీ నీవు ఆందోళన చెందకు. వాళ్ళు ఒకరినొకరు ప్రేమిస్తారు, అంది. సుమిత్రకు అనన్య మాటలు కొంత ఓదార్పునిచ్చినా ఆమె మనసులో ఒక అసౌకర్యం మిగిలిపోయింది. మరుసటి రోజు ఉదయం లలిత సుమిత్రను గమనించి ఆమె మౌనాన్ని పసిగట్టింది. సుమి, ఏమైంది? నీవు కొంచెం కలతలో ఉన్నట్టు కనిపిస్తున్నావు, అంది లలిత తల్లి హృదయంతో. సుమిత్ర కొంచెం ఆగి, అమ్మా, నీవు నాన్నతో గురించి మాట్లాడిన విషయాలు నాకు వినిపించాయి. నీవు సంతోషంగా లేవని అనిపిస్తోంది, అంది. లలిత ఒక్క క్షణం ఆగి సుమిత్ర భుజంపై చేయి వేసి, మేము కొన్ని విషయాల గురించి మాట్లాడుకున్నాము, కానీ నీ నాన్న, నీవు, నీ తమ్ముడు మాకు ఎప్పుడూ ముఖ్యం. మేము ఈ ఇంటిని, ఈ కుటుంబాన్ని ప్రేమిస్తాము, అంది. ఆమె మాటలు సుమిత్రకు కొంత ఊరటనిచ్చాయి. ఆ రాత్రి లలిత, సుధీర్లు మళ్లీ దగ్గరై, నీవు నాకు ఎప్పుడూ ముఖ్యం, అని సుధీర్ అన్నాడు. లలిత అతన్ని గట్టిగా ఆలింగనం చేసుకుంది. వారి మధ్య సంగీతం, సన్నిహిత క్షణాలు మళ్లీ ఆనందాన్ని నింపాయి. రాము, సరళల సందర్శన, సుమిత్ర, అనన్యల సంభాషణలు వారి కుటుంబంలోని బంధాన్ని మరింత బలపరిచాయి. అయితే లలిత మనసులో మీనాక్షి గురించిన అనుమానం పూర్తిగా తొలగిపోలేదు. కానీ ఆమె తన కుటుంబం కోసం ఆ ఆలోచనలను పక్కన పెట్టాలని నిర్ణయించుకుంది.